ఒకటి, కొంతమంది ఆడవాళ్లకి కళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి. పొడవైన కళ్ళు ఉన్నవాళ్లకి ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వాళ్లకి అసూయ కూడా ఎక్కువగా ఉంటుంది. రెండు, కళ్ళు బాగా పొడుగ్గా ఉన్న వాళ్లకి అసూయ ఉంటుంది. కానీ వాళ్లకి అందం ఉంటుంది, ధనం ఉంటుంది. దాంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అలాగే అసూయ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ల ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ల ప్రేమ అభిమానాలు ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. మూడు, జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కళ్ళు పొడుగ్గా ఉన్న ఆడవాళ్లని ఎవరు పెళ్లి చేసుకున్న వాళ్ల అదృష్టవంతులని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. నాలుగు, అలాగే ఆడవాళ్లకి ఎప్పుడైనా సరే ఉంగరం వేలు, చిటికెన వేలు మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు జీవితంలో తొందరగా సక్సెస్ అవుతారు, మంచి ఉన్నత స్థాయికి చేరుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఐదు, ఆడవాళ్లకి కనుబొమ్మలు త్రిశూలం ఆకారంలో కాని వచ్చినట్లయితే జీవితంలో తొందరగా రాజయోగం పడుతుంది. అలాంటి ఆడవాళ్లను కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఆరు, అలాగే ఎవరికైనా సరే ఆడవాళ్లకి కళ్ళు పెద్దవిగా ఉండి కళ్ల కింద నల్లటి చారలు ఉన్నట్లయితే వాళ్లకి ఆదాయం తక్కువగా ఉంటుంది, అదృష్టం తక్కువగా ఉంటుంది. కానీ కీర్తి ప్రతిష్టలు మాత్రం విపరీతంగా ఉంటాయి.